కోసం ఎదురు చూస్తున్నారా?
ఎదురు చూస్తున్నాము.
ఎలా అనిపించింది?
సినిమాలో కాదు, రాజకీయాల్లో కూడా ఫైర్ బ్రాండ్ పవన్ కళ్యాణ్.
ఓకే.
పార్ట్ 1 చూసారా? ఇప్పుడు పార్ట్ 2 కి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పార్ట్ 2 పార్ట్ 1 కన్నా చాలా బాగా అనిపిస్తుంది.
అట్లాగే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కానీ, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ కానీ ఈ సినిమా మేము చూడము అంటున్నారు. అది మరి అంతే జరుగుతుందా, లేదంటే alluarjun గారు అందరినీ కంటెంట్ తో అదరగొడతారా?
కన్ఫర్మ్ గా అయితే అలాగే అంటారు, కానీ అందరు చూస్తారు. ఎందుకంటే వాళ్ళు అలా అంటే మనము నిజమేమో అనుకోనేసి మనం ఫీల్ అవుతాం కదా, అదేం కాదు, అదంతా నార్మలే.
కొంచెం మైకిల్ డౌన్ చేయడం.
అట్లాగే ఈ సినిమా పాటలు ఫస్ట్ పార్ట్ లో పాటలు బాగా హిట్ అయినాయి. సెకండ్ పార్ట్ లో పాటలు ఎట్లా ఉన్నాయి?
సెకండ్ దాంట్లో కూడా సాంగ్స్ బాగానే ఉన్నాయి. alluarjun అంటే ఏ సాంగ్ చేసినా కానీ చాలా బాగుంటది, దానికి మనం తక్కువ చేసి చెప్పలేము.
ఇప్పుడు రాజమౌళి గారిది బాహుబలి 2 చూసారు కదా, అది 1700 కోట్ల పైన కొట్టింది అనమాట.
హీరోయిన్
ఓకే,
ఇప్పుడు ఈ సినిమా కూడా పార్ట్ 2 లాగే వస్తుంది.
లైట్
మరి రాజమౌళి గారు లేకుండా కొత్త alluarjun గారే ఈ 1700 కోట్లు దాటి కొడతారు కలెక్షన్?
రైట్ తీసుకోవాలి చేతులు.
కన్ఫర్మ్ గా దాటి కొడతారు, ఎందుకంటే ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు తనకి. తను ఏ మూవీస్ చేసినా చాలా బాగుంటది. దాంట్లో ఏంటంటే దీంట్లో స్టోరీ కూడా Puspa 2 లో స్టోరీ కూడా చాలా బాగుంది. పుష్ప 1 కన్నా Puspa 2 చాలా బాగుంది.
అట్లాగే ఈ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, ఏది భార్యల మాట వింటే ఎలా ఉంటుందో చూపిస్తా అని చెప్పి.
అవును, కన్ఫర్మ్ గా, ఎందుకంటే హస్బెండ్ మాట విన్నాం అనుకో, మనం హస్బెండ్ ఎప్పుడు లైఫ్ లాంగ్ బాగా చూసుకుంటాడు.
అందరూ కూడా అది ఫాలో అయితే బాగుంటుంది అంటారా?
అదే లవర్ అనుకోండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, లవర్ అనేవాడు అవసరం ఉన్న దగ్గరనే వాడుకుంటాడు. కానీ భర్త మనకి ఏ కష్టం వచ్చినా మన ఇంటే ఉండి మన ఎప్పుడు హ్యాపీగా చూసుకుంటారు.
అట్లాగే మరి ఇప్పుడు ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవరు కూడా సినిమా చూడలేకపోతున్నారు. ఎందుకంటే 500-600 రూపాయల టికెట్, మళ్ళీ ఫస్ట్ షోకి ఏమో 800 రూపాయల టికెట్, 1000 దాటిపోయింది అంటున్నా అట్లా అంటున్నారు.
2600 అంటే కన్ఫర్మ్ గా వెళ్తారు, ఎందుకంటే ఫ్రెండ్స్ కాడ అప్పు తీసుకొని అయినా సరే ఆ మూవీ చూడాల్సిందే.
మరి వెళ్ళగలుగుతారు ఫ్యామిలీ అంతా కలిసి?
ఆ మూవీ చూసిన దాకా ఎవరు నిద్రపోరు, ఎప్పుడెప్పుడు వస్తుందిరా బాబు ఈ సినిమా అనుకొని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు.
మరి ఇప్పుడు Puspa 2కి అంత క్రేజ్ ఉందంటారా? ఎంత అయినా ఖర్చు పెట్టి వెళ్ళే అంత?
ఉంది, ఎవరికాడైనా ఉంది, ఎందుకంటే ఫ్రెండ్స్ ఉన్నారు హెల్ప్ చేస్తానికి, తగ్గేది లేదు కదా ఫ్రెండ్స్ ఉన్నాక,
తగ్గేదిలేనండి మేడం.
ఈసారి అస్సలు తగ్గేది ఎలా అంటారా?
అంతే కదా.